హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి మేము ఈ మధ్య కొత్తగా కొత్త ఇంట్లోకి వెళ్ళామండి. కొత్త ఇంట్లోకి వెళ్ళే ముందు మేము ఏ విధంగా పాలు పొంగించాము, పూజ ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. రేపు మార్నింగ్ పాలు పొంగిస్తామనగా ముందు రోజు నైట్ అయితే రేపు మార్నింగ్ పూజకు కావాల్సినవన్నీ ఈ విధంగా అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ఫస్ట్ దేవుడి సామాన్లన్నీ శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ పీతాంబరితో ఇత్తడి సామాన్లన్నీ క్లీన్ చేశానండి. పీతాంబరితో ఇత్తడి సామాన్లు కడిగిన తర్వాత పొడి బట్ట పెట్టి అయితే నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్నామంటే మచ్చలు అలాంటివి ఏమీ లేకుండా 1 వీక్ అయినా ఇలా మెరుస్తూ ఉంటాయండి సామాన్లు. ఇవన్నీ అయితే క్లీన్ చేయటం అయిపోయింది. తర్వాత పూజకి ఏమేమి కావాలో ఒకటికి 2 సార్లు అన్నీ చూసుకుంటున్నానండి. ఎందుకంటే మార్నింగ్ 5 నుంచి 6 లోపల పాలు పొంగించమని చెప్పారు సిద్ధాంత్ గారు. ఈలోగా అక్కడ ఏదైనా మర్చిపోయామంటే కనుక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఏమీ దొరకవు కదా, అందుకని ముందే అన్నీ నీట్గా ఒకటికి 2 సార్లు చూసుకొని సర్దుకుంటున్నాను. బంతిపూలు తీసుకురమ్మన్నానండి. ఆయనకేమో బంతిపూలు ఎక్కడ దొరకలేదట, చామంతి పూలే తీసుకొచ్చారు పూజకి. తర్వాత ఏమో బంతిపూలు గుమ్మానికి కట్టడానికండి. పూజకేమో మామూలుగా చామంతి పూలు అవి తీసుకున్నాను. బంతిపూలు ప్లేస్లో కూడా చామంతి పూలే తీసుకొచ్చారు ఈయన. అవే రేపు గుమ్మానికి కట్టాలి అక్కడ. తర్వాత ఇక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు, అలాగే పువ్వులు, ఇత్తడి సామాన్లు, దేవుడి పటం, దీపారాధనకి నువ్వుల నూనె, అలాగే ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ, ఇంకా బియ్యం పిండి ఇలాంటివన్నీ తీసుకున్నానండి. పూజకి ఏమేమి కావాలో అవి. మెయిన్గా ఒక చిన్న స్టవ్ కూడా తీసుకొని వచ్చాను పాలు పొంగించడానికి, చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. నిన్న ఈవినింగే వచ్చి మా వారి ఇల్లంతా క్లీన్ చేయించారు. ఆల్రెడీ ఓనర్స్ క్లీన్ చేసి ఇచ్చారు, కానీ అంత నచ్చలేదు మాకు. మళ్ళీ మేము మనుషుల్ని పెట్టయితే క్లీన్ చేయించుకున్నాము. అవన్నీ మా వారి దగ్గరుండే నీట్గా చేయించారండి. వాళ్ళు ఇదంతా నీట్గా చేయడానికి 2 డేస్ టైం అయితే తీసుకున్నారు. మొన్న ముందు రోజు ఈవినింగ్ వరకు పనిచేస్తూనే ఉన్నారు. 2 రోజుల్లో నీట్గా అయితే చేసి ఇచ్చేసారండి. ఇల్లు అయితే చాలా బాగా నీట్గా చేశారు. సపరేట్గా ఇక్కడైతే అర్బన్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరు ఉండరండి, కానీ తిరుపతిలో కూడా క్లీన్ చేయడానికి మనుషులు ఉన్నారనమాట. సో వాళ్ళతో పెట్టయితే ఇల్లు అయితే క్లీన్ చేయించేశారు మా వారు మొత్తం. తర్వాత ఇక్కడ గడపకి పసుపులు అవి రాసి ఇలాగ గుమ్మానికి కూడా బొట్లు పెడుతున్నానండి. నిన్న ఈవినింగే కడిగారు. దీనికైతే ఎల్లో కలర్ పెయింట్ అది ఏమీ లేదండి, బ్రౌన్ కలర్లో ఉంది. ఎంత పసుపు రాసినా ఎల్లో కలర్లో రావట్లేదు, అందుకే చాలా ఎక్కువ పసుపు అయితే రాశానమాట. పచ్చగా ఉండాలి కదా గడప, అందుకని. ఇక్కడ పసుపు అది రాయడం అయిపోయిన తర్వాత అయితే కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి మార్నింగ్ 5కి ఇవన్నీ చేస్తున్నాను. మేము 4:30కి బయలుదేరి వచ్చామండి. 5 నుంచి 6 లోపల అయితే పాలు పొంగించమన్నారు. ఈలోగా నేను ఇక్కడ గడపకి పసుపు బొట్లు అవి పెట్టుకొని దేవుడి రూమ్లో కూడా దేవుడిని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. బియ్యం పిండితో అయితే ముగ్గు వేసుకుంటున్నానండి గడప మీద. బియ్యం పిండితో ముగ్గు వేస్తే ఎక్కువసేపు ఏమీ ఉండదు, కానీ బియ్యం పిండితో వేయడమే మంచిదంటారు కదా, అందుకనేసి నేను బియ్యం పిండితోనే ఈ విధంగా ముగ్గు అయితే వేశానండి. నేను చాక్ పీస్ తీసుకొచ్చాను ఇంటి ముందు ముగ్గు వేయడానికి, కానీ అది ఏమాత్రం పడలేదండి. ఇంకా అలా తడిపి లైట్గా అయితే పడింది. ఎందుకంటే ఇంటి ముందు బ్లాక్ టైల్స్ ఉన్నాయన్నమాట, దానివల్ల ముగ్గు సరిగా కనిపించడం లేదు. నేను నిన్న గమనించలేదండి, ఇంకా తప్పలేదనమాట, దాంతోనే వేశాను. బియ్యం పిండితో వేస్తే కూడా సరిగా పడలేదు, అందుకని ఇంకా చాక్ పీస్తోనే అలా వేసేసాను. తర్వాత ఇక్కడ దేవుడి రూమ్లో అయితే దేవుణ్ణి ఇలా పెట్టుకున్నానండి. ఇక్కడ దీపపు కుందులకు కూడా ఇలాగ గంధము కుంకుమతో అయితే బొట్లు పెట్టి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే దీపారాధన చేసేస్తున్నానండి. దీపం పెట్టిన తర్వాత అప్పుడు పొంగల్ అయితే చేస్తాను, ఎందుకంటే పొంగల్ ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ అయితే దీపం పెట్టేస్తున్నాను. దీపం ఎప్పుడు కూడా డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ దీపం వెలిగించాలి. అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఎప్పుడు కూడా డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపం అయితే వెలిగించకూడదు. నేను ఇక్కడ ఏకహారతితో దీపం వెలిగించాను. దీపం అది వెలిగించిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఈ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మళ్ళీ తడిబట్ట పెట్టి నీట్గా తుడిచానండి. ఆల్రెడీ నిన్నంతా కడిగారు వాళ్ళు, అయినా నేను మళ్ళీ నా సాటిస్ఫాక్షన్ కోసం ఈరోజు మళ్ళీ ఒకసారి అంతా తుడుచుకున్నాను. ఈ విధంగా బియ్యం పిండితో పసుపు కుంకుమతో ముగ్గు వేశానండి. ముగ్గు వేసిన తర్వాత దాని మీద స్టవ్ పెట్టి, ఈ చిన్న సిలిండర్ ఉంది మా ఇంట్లో, ఇంకా పాలు పొంగించడానికి ఇది సరిపోతుందని 1 కేజీ గ్యాస్ అయితే దీనికి పట్టించుకొచ్చారండి మా వారు. పాలు పొంగించడానికి సరిపోతుంది. ఎటు ప్యాకర్స్ వాళ్ళు మధ్యాహ్నం నుంచే వచ్చేస్తారండి, పెద్దది వచ్చేస్తుంది కదా, అందుకని ఈ చిన్న సిలిండర్లో 1 కేజీ గ్యాస్ అయితే పట్టించుకొచ్చారు. నేను గ్యాస్కి కూడా ఇలాగ బొట్లు అయితే పెడుతున్నానండి. సిలిండర్ అయితే చాలా పాతదండి, ఎప్పుడో ఒక 17-18 ఇయర్స్ బ్యాక్ సిలిండర్ ఇది. మా వారు బ్యాచిలర్గా ఉన్నప్పటిది ఉంటుందని నేను అలా పక్కకు ఉంచానమాట. ఇలాంటప్పుడు మాకు పనికొస్తుంది. ఇంకా తర్వాత స్టవ్ను అలంకరించిన తర్వాత పొంగల్ గిన్నెను కూడా ఈ విధంగా అయితే అలంకరించాను. ఇంకా స్టవ్ మీద పాలైతే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది. సో పొంగల్ ఉడకడానికి టైం అయితే పడుతుంది కదా. నేను ఎక్కువగా అయితే ఏం చేయట్లేదండి, జస్ట్ కొంచెమే చేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ చేశానంటే ప్రసాదం చాలా అయిపోతుంది, అంత తినేవాళ్ళు కూడా ఎవరూ లేరు, వేస్ట్ చేయడం ఎందుకు ప్రసాదం అని చాలా తక్కువగా అనేది చేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ అయితే వెలిగించేస్తున్నానండి. మా పాపను వెలిగించమన్నాను, ఇంటికి ఆడపిల్ల కదా, ఇలాంటివన్నీ ఇంట్లో ఆడపిల్లలతోనే చేయించాలి కదా, కానీ అది చిన్నది కదండి, భయపడుతుంది స్టవ్ వెలిగించడానికి, అందుకని నేనే చేసేసాను. ఫస్ట్ మాత్రం బియ్యం మాత్రం పాపతోనే వేయించానండి. స్టవ్ మీద పాలు పెట్టగానే 2 మినిట్స్లో పాలు అయితే చక్కగా పొంగాయండి. అసలు నేను అలా వెలిగించి ఇటు తిరిగే లోపలే పాలు పొంగాయి. రెడీగానే ఉన్నాంలేండి, అక్కడ పాపను అక్కడే ఉంచాను. సో దాని చేత్తో అయితే ఫస్ట్ బియ్యం వేయించాను. ఇలాంటి శుభకార్యాలలో ఎప్పుడైనా పొంగల్ చేసేటప్పుడు రైస్ కడగకూడదండి. నేను ఆవు నేతితో బియ్యాన్ని అయితే తడిపి తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ మేము ముగ్గురం కూడా కొంచెం కొంచెంగా తీసుకొని బియ్యం ఇలా 3 సార్లుగా అయితే వేస్తున్నాను. నాకు ఒక్కతే పాప అండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, తెలియదని చెప్తున్నానండి. నాకు ఒక్కతే పాప.
సో మా వారు కూడా ఈ విధంగా అయితే రైస్ వేసేసారండి. ఇది ఉడకడానికి కొంచెం టైం పట్టింది. సో పాలల్లో రైస్ ఉడికిపోయిన తర్వాత బెల్లం కూడా ఆల్రెడీ నేను ఇంట్లోనే ముందు రోజు నైటే నేను ఇలాగా తురిమేసి తెచ్చుకున్నానండి బెల్లాన్ని. సో రైస్ ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే బెల్లం వేసి పొంగల్ అయితే రెడీ చేసేసుకున్నాను. అన్నీ అంత జాగ్రత్తగా చూసుకున్నానండి. అయినా కూడా కొన్ని మర్చిపోయాను, జీడిపప్పు అవి తేవడం మర్చిపోయానండి. ఇంక ఇలాచీ వేసేసి దేవుడికైతే నైవేద్యం పెట్టేశాను. జీడిపప్పు అవి తెచ్చుకోవడం అయితే మర్చిపోయానండి. ఇందులో అయితే నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయలేదు. పొంగల్ మాత్రం చేసేసి అందులో కొంచెం ఇలాచీ పొడి వేసి నెయ్యి వేసేసి దేవుడికైతే నైవేద్యం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నానండి. సొంత ఇల్లైనా అద్దిల్లైనా మనం ఉన్నంత వరకు ఇది మన ఇల్లేనండి. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేము హ్యాపీగా ఉండాలని ఆ దేవుడికైతే దండం పెట్టుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి అయితే ఇచ్చాను. ఇప్పటికే టైం 6:30 అయిందండి. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు మార్నింగ్ 8:30 కల్లా వస్తానన్నారు. అందుకనేసి ఇంకా మళ్ళీ పాత ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని ప్యాక్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. అందుకనేసి ఇక్కడ వెంటనే వెళ్ళిపోయామండి. ఇంకా పూజ అది అంతా అయిపోయిన తర్వాత వెంటనే పాత ఇంటికి అయితే వెళ్ళిపోయాము. పాత ఇంట్లో కూడా మేము 6 సంవత్సరాలు ఉన్నామండి. ఎటువంటి ప్రాబ్లము లేకుండా హ్యాపీగా 6 ఇయర్స్ అయితే ఉన్నాము ఆ ఇంట్లో. ఇప్పుడు ఎందుకు ఇల్లు ఖాళీ చేసామన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి మీకు. ఇంక ఇక్కడ పూజ అది అయిపోయిన తర్వాత ఇల్లంతా అయితే ధూపం వేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో హోమ్ టూర్ అయితే తీసానండి, మీకు తప్పకుండా షేర్ చేస్తాను. నేను ఏ విధంగా అయితే ప్యాకింగ్ అది చేసుకున్నానో సామాన్లు అవన్నీ కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. బాయ్ అండి.